తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Jogulamba Gadwal జిల్లాలోని గట్టు మండలం Mittadoddi గ్రామం నుంచి ఐజా కర్ణాటక దిశగా వెళ్లే రాష్ట్ర రహదారిపై ప్రమాదకర పరిస్థితులు నెలకొన్నాయి. చిన్న కాలువపై నిర్మించిన బ్రిడ్జి వద్ద రహదారి అంచున కడ్డీలు బయటకి తేలిపోవడం వల్ల ప్రయాణికులు తీవ్ర ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఏర్పడిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న రాత్రి గ్రామానికి చెందిన వ్యక్తి ఈ కడ్డీలు గుచ్చుకోవడంతో గాయపడ్డారని గ్రామస్తులు తెలిపారు. రాత్రి వేళల్లో ఈ మార్గంలో ప్రయాణించే వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు ప్రమాదంలో పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. రహదారి మరమ్మతులు చేయాల్సిన అవసరాన్ని అధికారులు నిర్లక్ష్యం చేస్తుండటంతో ప్రజల్లో అసంతృప్తి నెలకొంది.
కాళ్ళకు గుచ్చుకొని ఇక ఇక్కడ రెండు కడ్డీలు కూడా ఇడిచి పడేసానండి. ఇట్లా ఇవన్నీ ఇట్లా ఎల్లుకొని ఉన్నాయి. ఇంత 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 హైట్గా నాకు రాత్రికి రాత్రి కాళ్ళు తగిలింది. ఇది అలా అట్లే కింద పడిన బెంది ఇవాళ అట్లే ఉన్నామండి. రాత్రి స్లిప్ అయి కింద పడినాను, కొంచెం ఉంటే ఇది కాళ్ళకు కుచ్చుకునేది ఇది కడ్డీ. అందుకని పొద్దున వచ్చి కాస్త మొత్తం అంతా ఇరిచేసినాను ఇట్లా పైకి వెళ్ళినటువంటి. దయచేసి మరి విలేక నాయకులకు కానీ మరి పెద్దవాళ్ళకి మీకు అందరూ తెలియజేయమనగా మన ఎమ్మెల్యేలకి ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేస్తారని, దీనికి ఈ రోడ్డుకు పరిష్కారం చేస్తారని మిమ్మల్ని ప్రేమ ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. మరి ఈ కట్టెలన్నీ పోయిన తర్వాత ఈ బోరంతా కూలిపోవడం కూడా జరుగుతుంది జరుగుతుంది కాబట్టి ఇప్పుడే ఈ ప్రాబ్లం మీరు అరికడతారని దయచేసి ఇవన్నీ ఈ కడ్డీలన్నిటికీ ఇవన్నీ ఒక కంకర పెట్టి చేపిస్తారని, మరి దీనికి ఏదో ప్రయత్నం చేస్తారని మిమ్మల్ని మీరు సవినయపూర్వకంగా కోరుకుంటున్నాను అండి. మరి ఇలా ఉందండి పరిస్థితి రోడ్డు. ఇక్కడ మరి దారుణంగా ఈ కడ్డీలు ఇరిస్తే కూడా ఇట్లా ఇరిస్తే కూడా ఇరుగుతలేవు సార్. మరి ఈ కడ్డీలు చాలా దారుణంగా అయిపోయింది. వీటిని ఇట్లా ఎట్లా చేయాలో అర్థమైతలేదు. మరి మీరే ఈ ఈ యొక్క రోడ్డుకి ఒక సొల్యూషన్ మీరు చూస్తారని నేను ఆశిస్తూ, మరి ఒకసారి అదలా చూపించండి సార్, డ్యామేజ్ అంతా చూపించండి. చాలా యాక్సిడెంట్ కూడా జరిగాయి సార్. ఇలా ఉంటే బైక్లకి కార్లకి చాలా ఇబ్బంది అవుతుంది. బండ్లు పంచర్ కావడం కానీ బోల్ట్ పడడం కానీ చాలా ఇబ్బంది అయింది.